అందరికీ నమస్కారం. ఓం గం గణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. మన neti darsanam సిరీస్కి స్వాగతం. ఈరోజు మనం సందర్శించబోతున్నది తూర్పుగోదావరి జిల్లాలోని కోనసీమ ప్రాంతంలో ఉన్న పురాతనమైన భక్తుల కోరికలను తీర్చే అయినవిల్లి శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయం. ఈ ఆలయం గురించి చెప్పుకోవాలంటే ఇది కేవలం ఒక దేవాలయం కాదు, భక్తుల ఆశలను నెరవేర్చే సిద్ధ గణపతి క్షేత్రం. ఈ ఆధ్యాత్మిక యాత్రలో ఈ దేవాలయం యొక్క చరిత్ర, విశిష్టత మరియు సందర్శన వివరాలను తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మనం ఇప్పుడు వచ్చేసి కోనసీమ జిల్లా అయినవిల్లిలో ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్నాము. ఇది కూడా చాలా ప్రత్యేకమైనది అండ్ చాలా పవర్ఫుల్ అని కూడా చెప్తారు. సాధారణంగా మనం చూసుకున్నట్లయితే గుళ్ళన్నీ కూడా తూర్పు ముఖంగా అనేవి ఉంటూ ఉంటాయి, కానీ ఇక్కడ స్వామివారు దక్షిణ ముఖంగా దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయానికి రెండు గోపురాలు, ద్వారాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలి. అలాగే దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం చేస్తున్నప్పుడు ఇక్కడ విఘ్నేశ్వరునికి పూజలు చేశారని కూడా ఇక్కడ స్థల పురాణం చెప్తూ ఉంది. అలాగే వ్యాస మహర్షి దక్షిణ భారత పర్యటనలో ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చేసి వినాయకుడిని ప్రతిష్ఠించారని కూడా ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఆ విధంగా ఇక్కడ స్వామివారు భక్తులకు కొంగు బంగారంగా కోరిన కోరికలన్నీ తీరుస్తూ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అన్ని చోట్ల కూడా అయినవిల్లి విఘ్నేశ్వర ఆలయం అంటే చాలా ప్రసిద్ధి అన్నమాట. మనం ఏమైనా కోరికలు కోరుకొని ఇక్కడ స్వామివారిని మనం దర్శనం చేసుకున్నట్లయితే తప్పక నెరవేరుతాయని కూడా చెప్తూ ఉంటారు. మరి ఆ గణనాథుణ్ణి, ప్రథమ పూజ్యుణ్ణి మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందామా? వచ్చేసేయండి. ఓం గం గణాధిపతయే నమః.
ainavilli శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయం తూర్పుగోదావరి జిల్లాలోని కోనసీమ ప్రాంతంలో ఉంది. ఈ ఆలయ చరిత్ర కృతయుగం నుండి మొదలవుతుంది. క్షేత్ర పురాణం ప్రకారం దక్ష ప్రజాపతి తన యజ్ఞం విజయవంతం కావాలని ఈ ప్రదేశంలో శ్రీ వినాయకుడికి పూజలు చేశాడు. అయితే దక్షుడు శివుణ్ణి ఆహ్వానించకపోవటంతో యజ్ఞం విఫలమైందని స్థల పురాణం చెబుతోంది. మరో కథ ప్రకారం వ్యాస మహర్షి దక్షిణ భారత యాత్ర మొదలుపెట్టే ముందు ఈ ప్రదేశంలో పార్వతీపుత్రుడైన గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ స్వయంభూ వినాయకుడు భక్తుల కోరికలను త్వరగా నెరవేర్చే సిద్ధి వినాయకుడిగా ప్రసిద్ధి చెందాడు. సిద్ధి వినాయక స్వామి విగ్రహం దక్షిణాభిముఖంగా 2 అడుగుల ఎత్తులో స్వయంభూ రూపంలో ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవితో కేశవస్వామి, అన్నపూర్ణాదేవి, కాలభైరవ స్వామి, క్షేత్ర పాలకుడు ఉన్నారు. ఈ ఆలయం కాణిపాకం వరసిద్ధి వినాయక ఆలయం కంటే పురాతనమైందని స్థానికులు చెప్తున్నారు. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ సాయంత్రం 3 గంటల 30 నిమిషాల నుండి రాత్రి 8 గంటల వరకు పూజలు జరుగుతాయి. ainavilli అమలాపురం నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు మార్గంలో పచ్చని పొలాల మధ్య నుంచి వెళ్ళవచ్చు. హైదరాబాద్ నుండి బస్సులు, ట్రైన్ల ద్వారా అమలాపురం లేదా కాకినాడ చేరుకోవచ్చు. అమలాపురం నుండి ఆటో లేదా టాక్సీ ద్వారా 30 నుంచి 40 నిమిషాల్లో ఆలయానికి చేరుకోవచ్చు. మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి. ఓం గం గణాధిపతయే నమః.